నమస్కారం. ఈరోజు మనం మురుగన్ దేవుడి ఆరాధన, ఆ ప్రత్యేకంగా thaipusam పండుగ గురించి మాట్లాడుకుందాం. ఈ పండుగలో మనం చూసే కొన్నిసార్లు కొంచెం కఠోరంగా అనిపించే శారీరక దీక్షలు, అంటే కావడి మోయడం, శరీరాన్ని బరిసెలతో గుచ్చుకోవడం వంటివి చూస్తుంటాం కదా. ఇప్పుడు మనం చర్చించబోయే అసలు ప్రశ్నేంటంటే, ఈ దేహాన్ని ఇంతలా దండించడం వెనుక ఉన్నది నిజంగా అసలైన భక్తా, లేక అది కేవలం లోకానికి కనిపించే ఒక ఆ, ఒక పెద్ద ప్రదర్శనగా మారిందా?
నా వాదన చాలా స్పష్టంగా ఉంది. తైపూసంలో మనం చూసే ఈ కఠోరమైన ఆచారాలు మురుగన్పై ఉన్న లోతైన భక్తికి, అచంచలమైన విశ్వాసానికి ఒక నిదర్శనం. ఇది ఇదొక ప్రామాణికమైన ఆధ్యాత్మిక వ్యక్తీకరణ.
కాని నాకేమనిపిస్తుందంటే, కాలక్రమేణా ఈ పండుగ దాని అసలు ఆధ్యాత్మిక సారాంశం నుండి కొంచెం పక్కకు జరిగినట్టనిపిస్తోంది. అంటే ఒక సాంస్కృతిక ప్రదర్శనగా, తమ జాతి గుర్తింపును చాటుకునే వేదికగా మారిపోయింది. భక్తి కంటే కూడా ప్రదర్శనకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తున్నారేమో అని నా అభిప్రాయం.
ఏదో ఒక్కరోజులో ముగిసేది కాదు, అదొక చాలా సుదీర్ఘమైన ఆధ్యాత్మిక యాత్ర. భక్తులు ఏకంగా నలభై ఎనిమిది రోజులపాటు, అంటే ఒక మండలం దీక్ష పాటిస్తారు. ఈ సమయంలో చాలా కఠినమైన శాకాహారం, ఉపవాసం, బ్రహ్మచర్యం, నేలమీద నిద్రించడం, మత్తు పదార్థాలకు పూర్తిగా దూరంగా ఉండటం, ఇలాంటి కఠిన నియమాలను అనుసరిస్తారు. ఈ నలభై ఎనిమిది రోజుల అంతర్గత శుద్ధికి బాహ్యరూపమే మనం పండుగ రోజు చూసే ఆ కావడి ఆట్టం. ఆ కావడి అనేది భక్తులు తమ కష్టాలను, తమ అహంకారాన్ని, తమ భారాన్ని మురుగన్ కర్పించే ఒక ప్రతీకన్మాట. శరీరాన్ని గుచ్చుకోవటమంటారా? అది ఇంద్రియాలను జయించి పూర్తిగా దేవుడిపై మనసును లగ్నం చేయడానికి ఒక మార్గం. ఆలోచించండి, నోటికి బరిసె గుచ్చుకున్నప్పుడు వాక్కు ఆగిపోతుంది, మనసు మౌనంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు మొత్తం ధ్యాస కేవలం మురుగన్పైనే ఉంటుంది. ఈ ఆచారాలన్నీ ఆ కౌమారం అనే ఒక సంపూర్ణ ఆధ్యాత్మిక వ్యవస్థలో భాగం. మనం శైవం, వైష్ణవం అంటాంగదా, అలాగే మురుగున్ను ప్రధాన దైవంగా కొలిచే సంప్రదాయమే ఈ కౌమారం. ఇది కేవలం పూజలకే పరిమితం కాదు, అదొక జీవన విధానం.
మీరు చెప్పిన నలభై ఎనిమిది రోజుల దీక్ష, నియమాలు అదంతా నిజమే. కాని నా ప్రశ్న ఏంటంటే, ఇన్ని రోజుల అంతర్గత సాధన యొక్క పరాకాష్ట వీధుల్లో ఇంత పెద్ద ప్రదర్శనగా ఎందుకు ముగుస్తోంది? అసలు లక్ష్యం లోపల జరగాల్సిన మార్పా, లేక బయటకు కనిపించే ఈ ఆర్భాటమా?
మొదట్లో కృతజ్ఞతగా మొక్కు తీర్చుకోవడంగా మొదలైన ఈ పండుగ ముఖ్యంగా మలేషియాలోని బటూ గుహలు, సింగపూర్ వంటి ప్రవాస ప్రాంతాలలో ఒక పెద్ద కార్నివాల్లా మారిపోయింది. రంగురంగుల కావడీలు, కొన్నిసార్లు సినిమా స్పాన్సర్లతో కూడిన వాణిజ్య కావడీలు, శరీరాన్ని హింసించుకోవడాన్ని ఇంత బహిరంగంగా ప్రదర్శించడం, ఇవన్నీ చూస్తుంటే అసలు తత్వం పక్కకుపోయి సంచలనమే ప్రధాన ఆకర్షణగా మారిందనిపిస్తోంది. ఇంకో ముఖ్యమైన విషయం, మనం మురుగన్ను ఎక్కువగా ఒక యుద్ధదేవుడిగానే చూస్తున్నాం. కాని ఆయనకు గురువుగా, జ్ఞానప్రదాతగా కూడా ఒక గొప్ప స్థానముంది. ఇరవయ్యవ శతాబ్దంలో శ్రీ శాంతానంద స్వామిగల్ రచించిన కందగురు కవచం దీనికొక అద్భుతమైన ఉదాహరణ. అది మురుగన్ను అజ్ఞానాన్ని తొలగించే గురువుగా కీర్తిస్తుంది. మరి తైపూసం యొక్క ప్రస్తుత రూపం ఆ జ్ఞానగురువు అనే భావనను పూర్తిగా విస్మరిస్తోందా?
టుంబన్ అనే అసురుడు అగస్త్యమహాముని ఆజ్ఞ మేరకు రెండు కొండలను ఒక కావడిలా మోసుకొస్తుండగా మురుగనతన్ని పరీక్షిస్తాడు. చివరికి ఇడుంబన్ భక్తికి మెచ్చి ఇకపై ఎవరు ఇలా కావడి మోసుకుని తన దగ్గరకు వస్తారో వారి కోరికలు తీరుస్తానని వరమిస్తాడు. సో భక్తులు మోసే కావడి ఆ ఇడుంబన్ భక్తికి ప్రతీక అన్మాట. వాళ్లు తమ కష్టాలను, బాధలను ఆ కొండల్లా భావించి స్వామికి సమర్పిస్తారు. ఇక శరీరాన్ని గుచ్చుకోవటం, మీరు దాన్ని హింస అంటున్నారు, కాని భక్తులు దాన్ని విశ్వాసానికి పరీక్షగా భావిస్తారు. ఆ సమయంలో వాళ్ళొక రకమైన ట్రాన్స్, అంటే ఒక అతీంద్రియ స్థితిలోకి వెళ్తారు. నిజంగా వారికి నొప్పి తెలీదు, రక్తం కూడా రాదు. ఇది వారి ఆధ్యాత్మిక నిమగ్నతకు, ఆ దైవశక్తి వారిపై పనిచేస్తోందనడానికి ఒక గొప్ప నిదర్శనం. ఇది అహంకారాన్ని చంపి దైవానికి పూర్తిగా లొంగిపోవటమే.
ఒక్క నిమిషం. ఆ ట్రాన్స్ అనేది నిజమైన ఆధ్యాత్మిక అనుభూతా లేక కేవలం ఒక మానసికమైన, అంటే ఒక సైకలాజికల్ లేదా సామూహిక హిస్టీరియా లాంటిదా? ఎందుకంటే చుట్టూ కెమెరాలు, డప్పుల శబ్దాలు, జనాల అరుపుల మధ్య ఆ అనుభవం ఎంతవరకు స్వచ్ఛమైనదే అని మనం ఎలా చెప్పగలం? మీరు చెప్పిన పౌరాణిక నేపథ్యం నాకు తెలుసు. కాని ఈ రోజుల్లో ముఖ్యంగా యువతలో ఇది భక్తి కంటే ఒక పోటీగా, ఒక సాహసంగా మారుతోంది. ఎవరు పెద్ద కావడి మోసారు, ఎవరు ఎక్కువ బరిసెలు గుచ్చుకున్నారు అనే చర్చ నడుస్తోంది. ఇవి సామాజిక హోదాకు చిహ్నాలుగా మారుతున్నాయి. కందగురు కవచం మురుగన్ను జ్ఞాన పండితుడు అంటోంది. అంటే జ్ఞానంలో పండితుడు. మరి ఆ జ్ఞానాన్ని పొందడానికి దేహాన్ని హింసించుకోవడం ఒక్కటే మార్గమా? అంతర్గత సాధన, జ్ఞానమార్గం కూడా అంతే ముఖ్యం కదా? ఈ శారీరక ప్రదర్శన మీదున్న శ్రద్ధ ఆత్మపరిశీలన మీద ఎందుకుండటం లేదు?
మంచి ప్రశ్న అడిగారు. చూడండి, సాంప్రదాయం ఆధునిక ప్రపంచంలోకి వచ్చినప్పుడు కొన్ని మార్పులు రావడం సహజం.
మీరు చెప్పినట్టు బటుగుహల వంటి ప్రదేశాల్లో ఇది ఒక పెద్ద ఈవెంట్గా మారింది. లక్షలాది మంది వస్తారు. కాని దీన్ని మరో కోణంలో చూడాలి. మలేషియా, సింగపూర్ వంటి దేశాల్లో తమిళలు మైనారిటీలు. అక్కడ వారి భాషను, సంస్కృతిని, మతాన్ని కాపాడుకోవడానికి ఈ పండుగ ఒక బలమైన సాధనంగా పనిచేస్తుంది. ఇది కేవలం మతపరమైనదే కాదు, వారి సాంస్కృతిక వారసత్వాన్ని తర్వాతి తరాలకు అందించే ఒక మార్గం కూడా. మీరు కావడి తయారీని వాణిజ్యమన్నారు, కాని అందులో ఒక గొప్ప కళ కూడా ఉంది. సేవారాజా, అతని కొడుకు సతీష్ రాజ్ వంటి కళాకారులు తరతరాలుగా ఈ కావడీలను తయారు చేస్తున్నారు. వాళ్లు కూడా నలభై ఎనిమిది రోజుల కఠిన దీక్ష పాటిస్తూ ఎంతో పవిత్రంగా పనిచేస్తారు. అది వారి భక్తిని చాటుకునే విధానం. మలేషియాలో కొంతమంది చైనీసులు కూడా భక్తితో కావడి మోయడం మనం చూస్తే దాని సమన్వయ శక్తి అర్థమవుతుంది. ఇది ప్రదర్శన కాదు, సజీవంగా, శక్తివంతంగా ఉన్న ఒక సంప్రదాయం.
బటూ గుహల దగ్గర thaipusam వేలాది మంది పర్యాటకులను, అంతర్జాతీయ మీడియాను ఆకర్షిస్తుంది. కెమెరా ఫ్లాష్ల వెలుగులో, డ్రోన్ల నీడలో ఆ భక్తుడి ఏకాగ్రత చెదరదా? ఆ పవిత్రమైన ఆచారమొక ఒక ప్రదర్శన వస్తువుగా మారదా? అంతేకాక ఈ పండుగ మలేషియాలో తమిళ మైనారిటీల సాంస్కృతిక గుర్తింపును, వారి రాజకీయ ఉనికిని ప్రదర్శించే ఒక వేదికగా కూడా మారిందనే వాదన ఉంది. అలాంటప్పుడు భక్తి అనేది ఒక రాజకీయ ప్రకటనగా మారుతోందా? వ్యక్తిగత ఆధ్యాత్మిక అనుభవం ఎక్కడ దెబ్బతింటోంది? ఆర్భాటం పెరిగే కొద్దీ అంతరార్థం పలుచనైపోదా?
మీరు అంతరార్థం గురించి మాట్లాడుతున్నారు కాబట్టి మనం వేల్ అంటే ఆ బరిసె యొక్క అసలు తత్వం గురించి మాట్లాడుకోవాలి. చాలామంది వేల్ అంటే మురుగన్ చేతిలో ఉండే ఆయుధం, రాక్షసులను చంపడానికి వాడేది అనుకుంటారు. కాని అసలు రహస్యం అది కాదు. అది పార్వతీదేవి స్వయంగా తన శక్తి నుండి తీసి ఇచ్చిన జ్ఞానశక్తి. దానిని జ్ఞానవేల్ అంటారు. దాని పదునైన కొన మనలో పేరుకుపోయిన అజ్ఞానాన్ని, అహంకారాన్ని చీల్చివేస్తుంది. దాని పొడవైన కాండం మన సంకల్పశక్తికి, దాని వెడల్పైన ఆధారం కరుణకు ప్రతీక. అందుకే భక్తులు దాన్ని నాలుకకు, బుగ్గలకు గుచ్చుకుంటారు. అది కేవలం మొక్కు కాదు, నా మాటను, నా ఆలోచనను శుద్ధి చేయు తండ్రి అని ఆ జ్ఞానశక్తిని ఆహ్వానించడం. తమిళ సిద్ధుల ప్రకారమైతే వేల్ మన వెన్నెముకలోని కుండలినీ శక్తికి ప్రతీక. వినై ఓడవిడుం కదిర్వేల్ అంటారు. అంటే మన కర్మను కాల్చివేసి మనసును పదును పెట్టేది ఆవేలే. ఈ తాత్విక లోతును అర్థం చేసుకుంటే అది హింసలా కాదు, ఒక ఆధ్యాత్మిక శస్త్రచికిత్సలా కనిపిస్తుంది.
మీరు చెప్పిన తాత్విక అర్థం చాలా లోతైనది, అద్భుతమైనది నిజంగా. కాని నా ప్రశ్న మళ్లీ అదే, ఎంతమంది భక్తులు ఈ అర్థాన్ని గ్రహించి ఈ ఆచారాలను పాటిస్తున్నారు?
వీధుల్లో కావడి మోసే ఒక సాధారణ భక్తున్నడిగితే వేల్ అంటే మురగనాయుధం, దుష్టశక్తుల నుండి రక్షణాన్ని చెబుతాడు. అంతేగాని అది కర్మను నాశనం చేసే జ్ఞానమనే భావన ఎంతమందికి ఉంది? శారీరక ధైర్యాన్ని ప్రదర్శించడంపైనే దృష్టి కేంద్రీకృతమైనప్పుడు ఈ లోతైన తత్వశాస్త్రం ఎవరికి చేరుతోంది? మళ్ళీ నేను కందగురు కవచం దగ్గరికే వస్తున్నాను. ఆ స్తోత్రం మొత్తం మురుగన్ను ఒక గురువుగా, జ్ఞానాన్ని ప్రసాదించేవాడిగా వర్ణిస్తుంది. ఆ గురువు దగ్గరకు చేరడానికి జ్ఞానమార్గం ఉండగా కేవలం ఈ కఠోర శారీరక మార్గాన్నే ఎందుకింత ఎక్కువగా అనుసరిస్తున్నారు? అసలు అంతరార్థం తెలియకుండా చేసే బాహ్య ఆచారం కేవలం ఒక యాంత్రిక క్రియగా మిగిలిపోదా?
నేను అలా అనుకోను. ఆచరణ ద్వారానే అంతరార్థం బోధపడుతుంది. శాస్త్రం చదివి జ్ఞానం సంపాదించడం ఒక పద్ధతి అయితే, అనుభవం ద్వారా జ్ఞానాన్ని పొందడం మరో పద్ధతి. భక్తులు ఆ నొప్పిని భరించి ఆ ట్రాన్స్లోకి వెళ్ళినప్పుడు వారు ఆ దైవిక శక్తిని ప్రత్యక్షంగా అనుభూతి చెందుతారు. వారికి ఆ తత్వశాస్త్రం పుస్తకాల్లో చదివి తెలియకపోవచ్చు, కాని వారు దాన్ని అనుభవిస్తున్నారు. ప్రతి ఆచారం వెనుక ఉన్న శాస్త్రాన్ని అందరూ తెలుసుకోవాల్సిన అవసరం లేదు. సంపూర్ణ విశ్వాసంతో ఆచరించడమే ముఖ్యం. ఆ అనుభవమే వారిని ఆధ్యాత్మికంగా ఒక మెట్టు పైకి తీసుకువెళుతుంది. అది వారి కర్మను శుద్ధి చేస్తుంది. ఆ తరువాత వారికి ఆ తాత్విక అర్థాలు వాటంతటవే స్ఫురించవచ్చు.
మీరు చెప్పింది ఒక కోణంలో నిజమే కావచ్చు. అనుభవం గొప్ప గురువు. కాని జ్ఞానం లేకుండా చేసే భక్తి అది అంధవిశ్వాసంగా మారే ప్రమాదం ఉంది. మురుగన్ కేవలం శక్తిప్రదాత కాదు, ఆయన జ్ఞానప్రదాత కూడా. కందగురు కవచం పదే పదే ఆయన్ని గురువుగా స్తుతిస్తోంది, అజ్ఞానాన్ని తొలగించమని వేడుకుంటోంది. కేవలం శారీరక కష్టాల ద్వారా కాకుండా జ్ఞాన మార్గంలో, సేవా మార్గంలో, ధ్యాన మార్గంలో కూడా ఆయన్ని చేరవచ్చనే సందేశం ఎందుకు మరుగున పడిపోతోంది? ఈ పండుగ ఆ కోణాన్ని కూడా ప్రోత్సహించాల్సిన అవసరం ఉంది. లేకపోతే భక్తి అంటే దేహాన్ని దండించుకోవడమే అనే ఒక సంకుచితమైన ఆలోచన మిగిలిపోతుంది.
సో నా ముగింపు వాదనగా చెప్పేదేంటంటే, thaipusam యొక్క ఈ కఠినమైన శారీరక ఆచారాలు లోతైన విశ్వాసానికి, ఆధ్యాత్మిక పరివర్తనకు, కర్మశుద్ధికి చాలా శక్తివంతమైన మార్గాలు. అవి ప్రదర్శనలు కావు. కావడి, వేల్ మరియు ఆ నలభై ఎనిమిది రోజుల కఠోర దీక్ష ఇవన్నీ భక్తుడికి భగవంతుడికి మధ్య ఉన్న వ్యక్తిగత సంబంధాన్ని బలోపేతం చేసే సాధనాలు. ఇవి సజీవంగా ఉన్న ఒక గొప్ప సాంస్కృతిక మరియు ఆధ్యాత్మిక వారసత్వానికి నిదర్శనం. ఆధునిక ప్రపంచంలో కొన్ని మార్పులొచ్చినా కూడా దాని ఆత్మ ఇప్పటికీ పవిత్రంగానే ఉందని నేను నమ్ముతున్నాను.
నేను కూడా ముగిస్తూ చెప్పేదొక్కటే, ఈ పండుగలో ఉన్న భక్తిని, ఆ విశ్వాసాన్ని నేను ప్రశ్నించడం లేదు. కాని దాని ప్రస్తుత రూపం, ముఖ్యంగా ఈ బహిరంగ ప్రదర్శనలు, వాణిజ్యీకరణ, ఇవి అసలు తాత్విక సారాంశం నుండి దృష్టి మరల్చే ప్రమాదముందని నేను గట్టిగా నమ్ముతున్నాను.
మురుగన్ను కేవలం కష్టాలు తీర్చే శక్తిగా, మొక్కులు చెల్లించుకునే దేవుడుగా కాకుండా, కందగురు కవచంలో చెప్పబడినట్లుగా అజ్ఞానాన్ని తొలగించి జ్ఞానాన్ని ప్రసాదించే గురువుగా కూడా మనం చూడాలి. అంతర్గత సాధన మరియు బాహ్య ఆచారాల మధ్య ఒక సమతుల్యం తీసుకురావాల్సిన అవసరం ఎంతైనా ఉంది.
స్పష్టంగా మురుగన్ ఆరాధన మరియు ఈ thaipusam పండుగ అనేక సంక్లిష్టమైన కోణాలను కలిగి ఉన్నాయి. అవి భక్తి, తపస్సు, సాంస్కృతిక గుర్తింపు మరియు లోతైన తత్వశాస్త్రంతో ముడిపడి ఉన్నాయి.
అవును, ఈ ఆచారాలు వ్యక్తిగత భక్తి యొక్క ప్రామాణిక వ్యక్తీకరణలా లేక సామాజిక ప్రదర్శనగా మారాయా అనేది ప్రతి ఒక్కరూ ఆలోచించాల్సిన విషయం. బహుశా సమాధానం ఈ రెండింటి మధ్య ఎక్కడో ఉందేమో. ఈ అంశంపై ఇంకా అన్వేషించడానికి, చర్చించడానికి చాలా ఉంది.